అది చూడండి అత్త కూడా జట్ట కొట్టుకుంటున్నారు. లే నువ్వు లే నువ్వు లే మధ్యలో నువ్వు లే మధ్యలో నువ్వు లే అట్ట కొట్టుకుంటా. ఓకే అండి, ఖమ్మం నుంచి ఫంక్షన్ అయిపోయి రిసెప్షన్ అయిపోయి మళ్ళీ హైదరాబాద్ అయితే వచ్చేసినాము. ఇంకా ఇప్పుడు ఇక్కడ <coughs> వీళ్ళని ఇక్కడ దింపేసి ఇంకా మా ఇంటికి వెళ్తున్నాము. వన్ వీక్ తర్వాత మా ఇంటికి వెళ్తున్నాము. ఎలా ఉందో ఏంటో ఏం అర్థం అవుతలేదు. బాల్కనీ ఎలా ఉందో, లోపల ఎలా ఉందో, ఎంత డస్ట్ వచ్చిందో తెలియదు. మా ఉమా మా పనామకి ఫోన్ చేసి కొంచెం క్లీన్ చేసి, అంటే బాల్కనీ కొంచెం క్లీన్ చేసి ఉంచమని చెప్పేది అనమాట. వెళ్ళాలి ఇప్పుడు, వీళ్ళు వెళ్దాం దింపేసి వెళ్దాం అనేసరికి ఇంకా వీళ్ళైతే తినేసి వెళ్ళండి తినేసి వెళ్ళండి అన్నారు. ఇంకా అందులో ఒకటి ఇప్పుడు మేము ఒకటి షూట్ జరుగుతుంది ఇక్కడ, మీకు అది ఏంటనేది మీకు ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, ఓకేనా. అలాగే యువత సాంగ్ కూడా చిన్నినవ సిన్నినవ సాంగ్ ఎంతమంది చూసారో కామెంట్ చేయండి, ఎలా అనిపించింది కూడా చేయండి. ఆడియో ఓన్లీ మీకు వచ్చింది, ఇప్పుడు నెక్స్ట్ ఇంకా వీడియో కూడా వస్తుంది సాంగు. అది చాలా బాగుంటుంది వీడియో సాంగు, మీకు చాలా నచ్చుద్ది. మీకు అతను కూడా అబ్బాయి కూడా మహేష్ కూడా చాలా బాగా చేశాడు. అంటే చాలామందికి తెలుసు మహేష్, చాలా బాగా చేసిండు, చాలా ఫ్రెండ్లీగా చాలా మంచిగా అనిపిస్తుంది మాకు కూడా. ఓకే, నెక్స్ట్ మీకు సాంగ్ వచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది ఎలా ఉంది ఏంటి అనేది. ఎంత వచ్చేస్తుంది ఒక టూ త్రీ డేస్లో, ఇంకా అంటే ఒక టూ త్రీ డేస్ అంతే, టూ డేస్ మ్యాక్సిమం అంతా అయిపోయింది.
ఉమ్.
ఇంకా కొంచెం లైట్గా ప్యాచప్స్ ఉన్నాయంట. ఫైనల్గా కొంచెం అన్నీ చేసుకొని వీడియో అంతా ఎడిటింగ్ మొత్తం నీట్గా చేసుకొని అప్లోడ్ చేస్తారనమాట. వచ్చిన తర్వాత మీరు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామ్ నచ్చితే నచ్చుద్ది, మీ ఫ్యామ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే డల్లుగా వస్తుంది కదా వాయిస్, కొంచెం కళ్ళు మండుతున్నాయి. అక్కడ వాళ్ళు కూర వండుతున్నారు, ఉల్లిగడ్డలు ఇవన్నీ కూడా కళ్ళు మండుతున్నాయి. అందులో ఒకటి జర్నీ చేసి వచ్చినాం కదా, కొంచెం అలసిపోయినాం అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలి, అదొక పెద్ద టాస్క్ మాకు. కాకపోతే నైట్ అయితే కొంచెం లేట్గా పోయినా ట్రాఫిక్ సండే కదా అయినా ఉంటుంది, ఉంటుంది అనుకోకండి, ఉంటుంది. ఇంకా సండే బాగానే ఉంటుంది. అటు ఇటు బయటికి వెళ్ళేటు వచ్చేటోళ్ళు కొంచెం ఇంకా సండే రోజు తిరిగే వాళ్ళు ఉంటారు కదా నైట్, వాళ్ళు కూడా ఇప్పుడే వెళ్తామంటారు అనమాట. ఇంకా ఇప్పుడు ఇంకా మేము ఇప్పుడు వెళ్ళాలి. యోధ పాప మాతో వస్తుందా?
నువ్వు తీసుకెళ్తా అంటే వస్తా.
ఓకే, ఇప్పుడు మా ఉమా ఏం చేస్తుందో చూపిస్తాను చూడండి. చూడండి మా ఉమాకి ఎన్ని డ్రెస్సులు కొనిచ్చాను. ఏ డ్రెస్సు ఎక్కడ ఏం ఏం వేసుకోవాలో అర్థం కాక తికమక అవుతుంది. అన్నీ తీసిందనమాట, అన్నీ చూస్తుంది ఏ డ్రెస్ ఎలా ఉంది ఏంటని, మళ్ళీ మడత పెట్టుకుంటుంది. ఇవన్నీ కూడా మనము
New my fair lady.
New my fair lady షాప్లో తీసుకున్నాం అనమాట. మనకి అది వచ్చేసి Dilsukh Nagar Saibaba temple road S B I bank ఆపోజిట్లో ఉంటుంది షాపు. మీరు షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. లేదు అంటే మన నెంబర్కి మీరు అంటే ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అది అవైలబుల్ ఉందా లేదా, సైజ్ అవైలబుల్ ఉందా లేదా, కలర్ అవైలబుల్ ఉందా లేదా చూస్తే మీకు కావాలంటే మేము సెండ్ చేస్తాము. ఓకేనా? ఆన్లైన్ అయితే ఏమీ డిస్కౌంట్ ఉండదు. షాప్కి వెళ్తే మాత్రం ten percent discount, free shipping ఉంటుంది ఆన్లైన్ అయితే. ఓకేనా? ఇప్పుడైతే నాకు అన్నీ మీకు వస్తవి. ఈ రీల్స్ కూడా మనకి షార్ట్ వీడియోస్ కూడా వస్తాయి అన్నమాట. వైడి టీవీలో కానీ Maa Palle Vantaలో అన్నిట్లలో వస్తూ ఉంటాయి. చూడండి, ఏ ఛానల్ చూసినా ఆ ఛానల్ వాళ్ళు మీరు కనుక్కోవచ్చు. షాప్కి వెళ్ళాలంటే షాప్కి వెళ్ళొచ్చు, లేదు అంటే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. ఓకే, ఇదనమాట.
మేము ఈరోజు కొత్తవి కార్డ్ సెట్ చేసుకున్నాం. Only thousand fifty rupees.
మా అమ్మ వేసుకున్న డ్రెస్ చాలా బాగుంది కదా, అక్కడ మా అక్క కూడా వచ్చింది.
Thousand fifty. Sunitha వేసుకుంది ఎయిట్ ఫిఫ్టీ.
ఇదిగో ఎస్, ఉమా ఇప్పుడు వేసుకున్న బ్లాక్ డ్రెస్ వచ్చేసి థౌజండ్ Fifty, సునీతది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
చాలా బాగున్నాయి డ్రెస్సెస్. Thousand fifty.
ఇలా ఇలా లేదని చెప్తే నేను ఇలా తీసుకున్నా.
ఎస్,
అంటే దీంట్లో సైజెస్ అవైలబుల్ లేవండి, టూ సైజెస్ ఉన్నాయి.
ఉమా కాలర్ వచ్చి నీకు కూడా వచ్చిందా?
కలర్ వచ్చింది కానీ ఇట్లా హాఫ్ హ్యాండ్స్.
కాలర్ వచ్చింది కానీ జస్ట్ ఇది ఒకటి రాలేదు.
ఓకే,
నాకు ఫుల్ హ్యాండ్స్ వచ్చింది.
ఆహా, దీన్ని ఇప్పుకోవచ్చు నీలాగే బటన్ తీస్తే బటన్
ఓకే, ఇప్పేస్తే అది కూడా అంతే.
నాది ఇప్పడానికి ఇట్లా నార్మల్ లేదు, నార్మల్ ఫుల్ హ్యాండ్స్.
అసలు పెట్టడానికి లేదా? ఇది రౌడీలాగా వచ్చింది.
ఓకే, మీ షూట్ ఇప్పుడు మళ్ళీ రెడీ ఇప్పుడు మళ్ళీ. Thank you అండి.
ఓకే, ఇప్పుడు ఏమి డ్రెస్సింగ్ మీద
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే ఇప్పుడు వెళ్ళిపోతాం అనమాట. ఇంకా తినేసి వన్ వీక్ అయింది మీరు ఇంటికి వచ్చి.
బాయ్.
ఇదిగో నీ బాటిల్ ఈడ ఉంది.
అస్సలుకి
వన్ వీక్ మా ఇంట్లో ఏం లేము, పనికి తిరిగినాం అటు.
ఇటు వచ్చి మేము మా ఇంటిని వదిలి ఇటు వచ్చి
మా ఇంటికి
మోతూరు నుంచి వెళ్ళలే మీరు వచ్చాక.
ఎప్పుడు వెళ్ళాం?
ఓకే,
షూటింగ్ వచ్చినాక ఏడ వెళ్ళాం మళ్ళా ఇక్కడ
ఎప్పుడు సాటర్డే వెళ్ళామా అక్కడికి, ఫ్రైడే వెళ్ళామా?
పోయిన సాటర్డే వెళ్ళాము, నిన్న సాటర్డే వన్ వీక్ మన
సాటర్డే సాటర్డే మేము ఆఫ్ ఇక్కడికి వచ్చినాం కదా, ఈ నుంచి మనం బయలుదేరి మన నైట్ కల్లా నైట్ కల్లా అక్కడికి వెళ్ళినాం సాటర్డే నైట్.
తినేసి వెళ్ళిపోయాం. తినేసి ఆ, తినేసి వెళ్ళిపోయాం.
Hi Pranay. Okay, ఇంకా ఇప్పుడైతే ఆల్రెడీ ఇక్కడ డ్రెస్సుల షూటింగ్ అయిపోయింది అనమాట. New my fair lady already మీకు వీడియోలో చెప్పిన. ఇంకా ఆ టైంలో చందు ఇక్కడ వంట కూడా చేసేసిండు. ఇప్పుడు ఇంకా తినేసి డిన్నర్ చేసేసి బయలుదేరాలి. మేము బయలుదేరితే మళ్ళీ మేము ఎప్పుడు వెళ్తామో ఏందో,
మూత పెట్టండి, అన్నం మీద మూత పెట్టండి.
దాన్ని నేను అన్నం తిందురా దీవెన
ఎప్పటికి వెళ్తామో ఏందో, మా ట్రాఫిక్లో ఈ గోల్లో
మీరు ఇప్పుడు బయలుదేరడం వేస్ట్, వెళ్తే టెన్ థర్టీకి అలా వెళ్ళాలి.
నైన్ అయింది మనం తిని వెళ్ళేలోపు అదే టైం అయింది.
అదే టెన్ థర్టీ ఆ టైం అయితే కొంచెం బెటర్.
ఈ ఏ అసలు ఉండదు అట్లా, నైట్ కూడా ఉంటుందిరా అట్లే అనుకుంటాం కానీ మస్తు ఉంటుంది ట్రాఫిక్.
మీరు ఇట్లా నాగోల్ నుంచి వెళ్ళండి, ఇట్లా మీ కోటి నుంచి వద్దు.
పెరుగు తీసారా?
నాగోల్ నుంచి వెళ్తే వెడల్పు ఉంటుంది రోడ్డు పోతే ఇటువైపు కోర్టు నుంచి అయితే బస్సులు వస్తూ ఉంటాయి.
ఏమైనా పెరుగు తీసారా?
అవునవును, ఇట్లా వెళ్తాం
ఓ పెరుగు లేదు.
చారు సరిపోతుంది.
ఉప్పల్ నుంచి. అదా తినే రసం.
చింతపండు లేని రసం.
అది ఉల్లిపాయ రసం, ఉల్లిపాయ చారు.
ఓకే, ఇప్పుడు చందు ఇంతకీ ఏమేమి వంటలు చేసిండు, ఏమేమి ఐటమ్స్ చేసిండు చూద్దాం. We only సునీత ఉమా ఏమో వెజ్జే, వెజ్
పాత దొరికి డిప్పి చూపించు.
వెజ్ వెజ్
వెజ్జే వెజ్జే.
వెజ్జే వెజ్, మిగతా వాళ్ళంతా నాన్ వెజ్.
అది లోపల దానికి చాలా సపరేట్గా యాడ్ చేయాలి వాటికి కలర్ అంటే పోతాయి.
చూపిస్తాను. ఓకే, ఇప్పుడు చూద్దాం.
ఇదిగో ఇది స్పెషల్ చారు స్పెషల్.
ఓ సండే స్పెషల్ ఏంటి?
మటన్ అది
చికెన్, చికెన్ తొక్కేం కాదు, చికెన్ దొండకాయ ఫ్రై.
ఫ్యాన్ వేయొచ్చు కదా ఇప్పటికైనా.
ఇదేంటి చారు?
ఇది ఇది ఏం చారంటే స్పెషల్ మీకోసం, నీకు సునీత కోసం స్పెషల్గా, మా కోసం అందరికి స్పెషల్గా జలుబు చేసింది కదా.
ప్లెయిన్ చారు.
పులుపు లేకుండా, నిమ్మకాయ లేకుండా, టమాటా లేకుండా, చింతపండు లేకుండా చేసుకుని ఎల్లిపాయ చారు చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా వైడి టీవీలో నేను ఏ ఛానల్ పడుతుంది, వైడి టీవీలో పెట్టేస్తా, వైడి టీవీలో పెడతానండి చూడండి.
మా అక్క సాహసం చేసింది ఇప్పుడు.
అది గుంజితే గిన్నె పాడవుతుంది.
వైడి టీవీలో వైడి టీవీలో పెడతానండి. వైడి టీవీలో
అటు ఇటు గుంజడం ఎందుకని దీని మీద గుంజుకోవచ్చు ఇట్లా పెట్టా.
ఇప్పుడు ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు ఫ్రెష్ అయ్యి.
ప్లేట్లు ఇవన్నీ పెట్టేస్తాను.
ఇంకా ఉమా ఇంకా రాలేదు.
ఇటు ఇచ్చేసే వాళ్ళకి ఆ గరిట చికెన్లో అది కరెక్ట్ కాదు,
మా దీవెన్ బాబు వచ్చి కూర్చున్నాడు.
ఏది ఇంకో గంట తెచ్చుకోపో అన్నాను అన్నలో.
పెట్టేసే వీళ్ళకి.
ఫ్రై కదా.
నా ప్లేట్లో తిన్నట్టే.
ఇక్కడ ఒక ఫైట్ జరుగుతుంది ప్లేట్ కోసం.
దీవెన్
ఓకే అండి, ముందుగా మా సునీత టేస్ట్ చేస్తుంది.
ఏంటి మీడియా వాళ్ళు వచ్చారు ఇంటికి.
దొండకాయ కూర పెట్టుకో, నీకోసం స్పెషల్గా చేశాను
నేను సోషల్ మీడియా
అన దీవెన్
నేను నా కోసం
ఇస్తలే అట్లా అంటున్నాడు, నీకుంటే ఎందుకుంటాడు? అది యోధా ప్లేట్ తీసుకున్నాడు.
ఏంటి డాడీ రౌండ్ కట్ చేశారు?
దొండకాయ పొడుపు బాగుంటుంది. పొడుపు కట్ చేసి కదా, టైం ఎక్కడ ఉంది నాన్న, దెబ్బ దెబ్బ చేశారు రాగానే వంట.
రౌండ్ కూడా బాగుంది.
సునీత నీ ప్లేటు నీ కాలు కంటే ఇలా ఉంది, కొంచెం దూరం పెట్టుకోవా.
ఆనందమ్మా
ఒకటి
అయిపోయింది నీకు.
ప్లేట్ ఏమవుతా నాన్న
అయ్యో స్పేస్ లేదు,
ఇవన్నీ అన్నం పెడతా
నాకు ప్లేట్.
వస్తుంది వస్తుంది.
అయిపోయింది. ఇంకో స్పేస్ టేస్ట్ చేసే స్పేస్ లేదు, అయిపోయింది.
పెడితే
ఇది నాని నాన్న.
ఫ్యానే ఎలా?
వద్దు, చల్లగా ఉంది నాకు.
వెయ్యండి అన్నం కాలుతుంది.
అన్నం వేడిగుందిగా
దీవెన్ దీవెన్ ప్లేట్ ఇవ్వు. కంచని
అది కాదు, ఇంకో చిన్న ఇట్లా ఇట్లా అదము
వాడికి ఒకసారి పెట్టి అడగడు మళ్ళా.
లేదా కంచని
అదము
అడు
నువ్వు ఎంత పెడితే అంతే తింటాడు మళ్ళా, చల్లారుతుంది.
ఇట్లా ఇట్లా నువ్వు ఇట్లా పెట్టు, అప్పుడు కాలదు.
దా దీవెన్ నీకు చూసిందో
తినలే ఇంకా.
నువ్వేమన్నా వేసా కారం
మా అమ్మ నేను కోసం పుట్టినాను.
ఏంది తినలే.
ఫస్ట్ బాగుంది.
ఏంటి నా పాటని ఇలా
ఎండు చేపల స్మెల్ వస్తుంది.
సో
ఎవరు ఫస్ట్ చేస్తారో చూస్తా, ఎవరు ఫస్ట్ చేస్తారో చూస్తాం,
నీకోసం కన్వేయండి.
నువ్వు జరుగు నాన్న, నువ్వు జరుగు కదా.
ఎవరు ఫస్ట్ చేస్తారో చూస్తా.
ఏంటిది ఎవరెవరి ప్లేట్ అది?
ఓ చికెనా?
ఎవ ఎవరి ప్లేట్లు?
పెట్టండి
దొండకాయ అనుకుంటా.
ఆనంది, దీవెన.
దాని
నువ్వు అట్లా పెట్టొద్దు ఆనంద్. నువ్వు
ఇద్దరిలో ఎవరు? ఓకే అండి, ఆ ప్లేట్ కిందే ఉంది. లేట్ అయింది.
నేనే ఇచ్చింది ఫస్ట్ ఇది.
నాకు క్లాప్స్ చాలా పెద్ద చారులో పడితే చారు ఇవ్వండి. పచ్చిమిరపకాయలు పొడి
అయ్యో అనంత్, అయ్యో అనంత్, తనననననన. నీకు చికెన్ వెయ్యలేదా?
పాపం ఫస్ట్ కొంచెం తినలే, ఇంకా కొంచెం వేస్తున్నా.
ఫస్ట్ దొండకాయ, తర్వాత
తననననన. ఈ నువ్వు అన్నకి ఫస్ట్ వేయలేదని అలిగి ఇక చికెన్ తింది ఇవాళ.
అవునా?
తినవానా?
ఎలా ఉందో టేస్ట్ చెప్పండి.
చీ, గింత అయినా అసలుకి పౌరుషం లేదా అన్న నీకు?
పచ్చిమిరపకాయలు పొడి పెట్టేస్తుంది.
ఎలా
బాగుంది. ఉమా స్పూన్ ఉమా వచ్చేటప్పుడు నిజం బాగుంది.
బాగుందనా అన్న? నిజంగా బాగుంది అన్న, నిజం అన్నా.
ఇదేం కల్పన
కల్పన
కలిపి వాడు కాలుతున్నాడు.
దీనిగా టేస్ట్ చేస్తుంది, ఎలా ఉందో చెప్పండి. మధ్యలో స్పేస్ లేదు.
అన్నం తింది చెప్పలేదు ఇంకా.
ట్వంటీ
ఉమతో ఫోన్ ఉంది కదా.
బాగుంది అన్నది. Thank you.
మామ బాగుంది.
Thank you నాన్న.
హిట్.
Super block buster.
మీ ఫోన్లో షార్ట్ Video తీసి మాకు పంపివ్వండి. వీళ్ళు నాన్ వెజ్ తినేది, మా దాంట్లో నాన్ వెజ్ వీడియోలు లేవు తినేవి.
లేదు అసలు నా ఛార్జింగ్ లేదు, అయిపోయింది.
అడ్డంగా నీకు ఒకసారి
అడ్డంగా తీస్తున్నా ఆల్రెడీ.
అదే నిలువు తీసి వీళ్ళు ముగ్గురు తినేది అని తినేది.
మా ఉమా ఇంకా అక్కడ. ఉమా ఇది నీకు ఇచ్చిన అనుకున్నావా? తిరుగుతున్నావు.
వడ్డిస్తా కొన్ని నాకు ఏంటి ఫేషియల్ చేసాక నిజంగా ఫేస్ బాగా అయింది తెలుసా, నిజంగా బాగా అయింది.
అందరు నేను ఫేషియల్ చేయించుకున్నా అనుకుంటున్నాడు డాడీ, వాళ్ళకి చెప్పండి. నేను ఏమో అందరు నేను మొత్తం ఫేషియల్
నువ్వా నువ్వేం చేయించుకున్నావు? ఉమా కంచం ఏది?
ఎండ అట్లనే ఎండలో తిరిగేసరికి అట్లే ఉంటుంది.
చేయించుకున్నా, హెయిర్ కట్ చేయించుకున్నా అనుకుంటున్నారు.
ఫేషియల్ చేయించుకుని ఎండకెళ్ళాను చెప్పాను, మేము ఎండకి వెళ్ళాను.
ఏ ఎండకెళ్ళేసిన తర్వాత చేసుకోవాలి.
నువ్వు చేయించుకొని వెళ్ళావు, ముందు కూడా పోయినా
నువ్వు చేయించుకొని వెళ్ళినావు చూడు. అబ్బా, మా ఉమ్మ మంచిగా వచ్చిన తర్వాత చేయించుకుంది. ఆహా,
ఇది ఎవరు తిన్నారు
ఏంటి
అన్నం అన్నం
అన్నం.
ఇయ్యాలే అనుకుంది మా ఉమ్మ, డైటింగ్ చేయాలని. ఇంకా నేను కూడా తినేసి
ఉమా నా మీద ఒక కేజీ ఎక్కువే ఉంది, కానీ నేనే లావు
చాలు చాలు చాలు.
నీ మీద
కనపడితే అంటే ఉమా సిక్స్టీ సిక్స్ ఉంది. నేను కానీ నేను బొద్దుకుంటా, ఎందుకు నాకు పొట్ట ఉండటం వల్ల బొద్దుకుంటా కదా.
చెప్పిగా
అయ్యి ఉండొచ్చు.
అంతా సమానంగా ఉంటుంది.
సమానం.
అయిపోయిందా మరి వీడియో? నువ్వు చెప్పాక బంద్ చేయి.
రా తిందు.
నువ్వు మరి నువ్వు తినవా? ఏది కూర్చొని చూస్తున్నావు?
నువ్వు వచ్చా తిన్నావు ఇద్దరు కలిసి కదా కంపెనీ.
ఓ మీరు నాన్ వెజ్ బ్యాచ్ కదా, అందుకే మీకోసం ఆగింది మా అమ్మ.
అట్లా కాదు, అందరూ వడ్డించడంలో ఎవరున్నా నువ్వు నువ్వు వెజ్ తింటున్నావు కదా,
మేము పెట్టుకుంటాం, మేము మీరు తినండి.
అన్నం ఒకటేగా మనం వడ్డించుకునేది.
ఇట్లే వాళ్ళకి కావాలంటే
ఓకే అండి, బాయ్ అండి.
చెప్పండి, చాలా చెప్పాలి మెయిన్.
ఓ అయితే ఇవాళ అవదా? సరే, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
పాజ్ పెట్టి మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు.
చూడండి, అన్నం పెట్టిర్రు, అన్నం పెట్టి కూర్చోబెట్టి గొంతులుస్తుంది కోడలు.
ఫ్యాన్ అంటే ఆఫ్ చేయడాడు
మూడు తుడుచుకోవాలి, ఆగండిరా.
అనంత్ ప్రణయ ఫ్యాన్ అంటే ఆఫ్ చేయండి.
వీళ్ళ టీచర్ వీళ్ళ మేడం ఫోన్ చేయి.
దెబ్బ కొట్టుకున్నాడు. పద పద లేవండి, చదివిన బట్టలన్నీ
మా అనుభవ మధు బాగా వీడియో తీస్తున్నాడు.
పద. ఓకే బాయ్ బాయ్ రా.
మేము నా దగ్గర సిక్స్ కొడతాయి.
పట్ హాయ్ శేఖర్ నీకు
నా ఫోన్ లేకపోతే దీవెనా?
అది చూడండి అత్త కూడా జట్ట కొట్టుకుంటున్నారు.
కొడుతున్నావేంది? అటు కొడుతుంది
ఆ లే నువ్వు లే నువ్వు లే మధ్యలో నువ్వు లే మధ్యలో నువ్వు లే ఎట్ట కొట్టుకుంటా.
ఎట్టుకి అక్కడ కూడా ఫంక్షన్ కాడ అన్నం తిన్నట్టే. నా వెనక
అదేంది ఫేవరెట్ అత్త ఫేవరెట్ కోడలుగా
నన్ను పోనీకుండా ఇగో ఎక్కడ ఎట్ట నా చెప్పు తెగిందని నన్ను వెనక్కి లాగుతుంది రోడ్డు మీద.
గెలుకుతుందా?
నేనే ఆగిన మళ్ళీ.
బోలి.
పాప అదే కొంచెం తీసుకురావాలా?
పట్టుకోండి అమ్మ. నాని లగేజ్ వేసుకుంటారు.
ఎన్ని ఉన్నాయమ్మా?
ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్నాయి.
మళ్ళా దాంట్లో ఒకటి కదా.
చూడండి, ఎక్కడ పని అక్కడ వదిలిపెట్టి ఇంటి ఆడపిల్ల వెళ్ళిపోతుంది. మా ఆవిడ ఎన్ని కష్టాలు తెలుసా మా ఆవిడకి.
వాబ్బో
మాకు వచ్చి వద్దురాడు ఇప్పుడు. ఎన్ని జల్ల పురుగులు, ఎన్ని బల్లులు, ఎన్ని ఉన్నాయో.
ఎందుకు మేము నువ్వు పనాకు ఫోన్ చేసి చెప్పినావుగా బాగా చేయమని.
బాల్కనీ ఒకటి అంతవరకు ఈ బ్యాగులను పెట్టడానికి డ్రెస్ లేకుండా.
మరి తాళం నీ దగ్గర ఉంటే బాల్కనీ వరకు పట్టుకు ఇట్లా పోతున్నా పెళ్ళం
అమ్మో
మమ్మీ మీ లగేజ్ అయితే సగం ఖాళీ అయింది బ్యాగ్ గదంతా.
ఓ
వామ్మో,
వారం రోజులు మా ఇంట్లో నుంచి ఇస్తే వేశారు. ఎప్పుడు పోతారా అని
యోధా బాయ్.
మీ ఇంట్లో ఏం వేయలే.
ఎప్పుడు పోతారా అని వెయిట్ చేశానండి.
దీవెన వాడా?
మాకు అమ్మ వచ్చారు, మా ఇంటికే కదా వచ్చింది.
మీ ఇంటికి ఎందుకు వచ్చినావు? వాళ్ళు.
బట్టలు తెచ్చిందా?
బండి పోతాను బయటికి వెళ్ళకూడదు.
అమ్మా టైం అవుతుంది.
వావ్, ఇగో పోయి ఓ అమ్మ
నాడు నువ్వు ఫస్ట్ బయటికి పోదాం, ఇద్దరు పోదాం.
మా ఆయన చెప్పులు స్టాండ్ తెమ్మండి అన్న, ఇంత చిన్న చెప్పులు స్టాండ్ తెచ్చిండు, సగం చెప్పులు.
ఓకే అండి, ఇంకా బయలుదేరుతున్నాము. Thank you, thank you so much for watching.
మాటలు రాలేదు యోదమ్మా.
Thank you, bye.